ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మాల మహాసభ అధ్యక్షులు మల్లెల వెంకట్రావు ఆధ్వర్యంలో బాపట్ల క్రిస్టియన్ భవన్ నందు మార్చి 3వ తేదీన మాలల సింహ గర్జన పేరుతో సభ నిర్వహిస్తున్నట్లు మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లెల వెంకట్రావు తెలియజేశారు.
మంగళవారం గుంటూరు లాడ్జ్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం సభకు సంబంధించిన ఆ పోస్టర్ను వివిధ దళిత నాయకుల ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలుపుతున్న రాజకీయ పార్టీలకు తగిన రీతిలో బుద్ధి చెప్పేందుకు మాలలందరూ ఐక్యంగా పనిచేయాలని, రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణను అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలపడం స్వార్థం కోసమే అవుతుందని, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగ విలువలను కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, అటువంటి ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ మాలల యొక్క ఐక్యతను చాటి చెప్పే విధంగా ఎస్సీ వర్గీకరణను అడ్డుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
అందరికీ జై భీమ్. నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాల మహాసభ. ఈరోజు బాపట్లలో 3వ తేదీన మార్చి 3 ఆదివారం జరుగుతున్న షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేక మాలల సింహగర్జన జరగబోతా ఉంది. ఈ మాలల సింహగర్జన ముఖ్య ఉద్దేశం సుప్రీంకోర్టులో వర్గీకరణ కేసు జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలోనూ దేశంలో ఉన్న బీజేపీతో సహా అన్ని రాజకీయ పార్టీలు మాలల్ని రిజర్వేషన్ల లిస్టు నుంచి తొలగించాలని, మాల ఉద్యోగులకు రాజకీయ నాయకులకు క్రీమీ లేయర్ వర్తింపజేయాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఉన్న ఎస్సీ జనాభాలో 70% పైగా మాల జనాభా ఈ రాష్ట్రంలో ఉంటే ysrcp party, Telugu Desam party, jenasena పార్టీలు కూడా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం రాజకీయంగా మాలల్ని సమూలంగా అణిచివేయాలనే ఉద్దేశంతో మాదిగలకు ఎక్కువగా టిక్కెట్లు ఇచ్చి మాలల రాజకీయ అవకాశాలని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. వీటికి నిరసనగా రేపు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని పార్టీల్లో జనసేనతో సహా అన్ని రాజకీయ పార్టీలు కూడా 70% సీట్లు మాల ఆయా పార్టీల్లో ఉన్న మాల కుల ప్రతినిధులకి ఆయా పార్టీల నాయకులకి కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే తిరుపతి, చిత్తూరు, అమలాపురం, బాపట్ల ఈ 3-4 పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా 80% మాలలు ఉన్నారు. ఈ 80% ఉన్న మాలలు ఉన్న వాళ్ళకి అన్ని రాజకీయ పార్టీలు ఎంపీ టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాజకీయ లబ్ధి కోసం మోడీ ప్రధానమంత్రి మోడీ సుప్రీంకోర్టులో వర్గీకరణ కేసు జరుగుతూ ఉండగా నేను పెద్ద మాదిగనవుతాను, వర్గీకరణ కట్టుబడి ఉండాను అని చెప్పి వేదికల మీద బహిరంగ ప్రకటనలు, ఉపన్యాసాలు ఇస్తూ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాన్ని ప్రభావితం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
మోడీ గారికి మేము విన్నవించేది ఏంటంటే, ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న మీరు ఆ పదవి ప్రతిష్ట దిగజార్చి వివాదం కోర్టులో ఉన్నప్పుడు మాట్లాడటం ప్రధానమంత్రి హోదాకి తగదు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు, ఇక్కడున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడ ఉన్న మాలలకు వ్యతిరేకంగా వర్గీకరణ కోసం రవీంద్ర అనే న్యాయవాదిని ప్రభుత్వ ఖర్చులతో నియమించి పంపించింది. తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధార్థ లూథ్రాని 2.5 కోట్లు ఇచ్చి సిద్ధార్థ లూథ్రాని వినియోగించింది. కాబట్టి ఆంధ్ర తెలంగాణలో ఉన్న మాలల్లారా, ఇక్కడున్న తెలుగుదేశం కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, ముఖ్యంగా మాలల ఓట్లతో గద్దెనెక్కిన ysrcp పార్టీ కూడా మాలలకు వ్యతిరేకంగా ఉన్నారు. అది గుర్తు తెచ్చుకోండి. మనం భవిష్యత్తులో రాజకీయంగా మనల్ని అణిచివేసే కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలను ఎదుర్కోవాలంటే మాలల సింహగర్జనకు రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో ఉన్న మాల మహానాడులు, జాతీయ అధ్యక్షులుగా ఉన్నవాళ్ళు జి చెన్నయ్య, అరుణ్ కుమారు, అట్లాగే అలగా రవికుమారు, బండ్లమూడి స్టాలిను, విప్పర్ల భాస్కర్, ఇలా అన్ని సంఘాల నాయకులు దాదాపుగా 40 మంది మాల మహానాడుల రాష్ట్ర జాతీయ నాయకుల ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఈ లక్షలాదిగా బాపట్ల మార్చి 3వ తారీఖు సభకు తరలివచ్చి ఈ సభను జయప్రదం చేసి మాల జాతి మాల కుల దమ్ముని మనం ప్రకటించి ఈ రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పేందుకోసం తరలి రావాల్సిందిగా పిలిపిస్తా ఉన్నాం. హలో మాల, హలో మాల, హలో మాల, చలో.
3వ తారీఖున వర్గీకరణగా వ్యతిరేకంగా పెడుతున్న మీటింగ్కి వ్యతిరేకిస్తూ గుంటూరు నుంచి మాల ఐక్య సేవా సమితి తరఫున మేము కూడా భారీ ఎత్తున జనాలు తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది. అయితే ఈ రాజకీయ ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోవాలి, ఎవరికి ఓటేసినా మోడీ ఖాతాలో పోయేలా ఓటేసే పార్టీలు మనం ఓడించాలని, ఆ ఓడించినప్పుడే మాలలకు న్యాయం జరుగుద్దని, మాలలందరూ ఓటేసే ముందు కూడా ఆలోచించుకోవాలని, ఆలోచించుకుని ఓటేయాలి. లేకపోతే మాలలకు అన్యాయం జరిగింది. మాలల మీద ఎవరు పెట్టినా కుట్ర ఆలోచనలు చేస్తూ ఉన్నారు, మాలల మీద రాజకీయం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఓటేసే ముందు ఒకసారి ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. లేకపోతే మీరు ఆలోచించకపోతే మన భవిష్యత్తు నాశనం అయింది. ఈ రాజకీయ పార్టీలు నాశనం చేసే క్రమంగా ఉన్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. నా మాల సోదరులారా, రేపు అందరూ కలిసి బాపట్ల విజయవంతం చేయండి. దానికి జయప్రదం చేయడానికి కోరుకుంటూ మాల ఐక్య సేవా సమితి నేను కూడా కోరుకుంటూ, నేను కూడా దానిలో మీటింగ్లో పాల్గొనడానికి చేస్తూ జై భీమ్.
జై భీమ్.